హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
మహాభారతం గురించి ప్రస్తుత జనరేషన్కు ఎంత తెలుసు? ఈ సందేహాన్ని తీరుస్తూ Kurukshetra 2 యానిమేటెడ్ సిరీస్ ఓటీటీలోకి వచ్చింది. 9 ఎపిసోడ్స్తో అలరిస్తున్న ఈ సిరీస్ ఎలా ఉంది? ప్రేక్షకులను మెప్పించిందా అనేది చూద్దాం. ఇప్పటి జనరేషన్లో ఎంతమందికి మహాభారతం గురించి తెలుసు? ఖచ్చితంగా చాలామందికి తెలిసి ఉండదు. ఎందుకంటే రీసెంట్ టైంలో దీని ఆధారంగా వచ్చిన సినిమాలు పెద్దగా లేవని చెప్పొచ్చు. ప్రభాస్ కల్కి లో కర్ణుడు, అశ్వత్థామ పాత్రల్ని చూపించినా సరే మహాభారతంని పెద్దగా టచ్ చేయలేదు. అలాంటిది మహాభారతంలో జరిగిన యుద్ధం ఆధారంగా కురుక్షేత్ర అనే యానిమేటెడ్ సిరీస్ తీశారు. అక్టోబరు 10న 9 ఎపిసోడ్స్తో తొలి సీజన్ రిలీజ్ కాగా ఇప్పుడు మిగిలిన 9 ఎపిసోడ్స్ని రెండో సీజన్గా స్ట్రీమింగ్లోకి తీసుకొచ్చారు. ఇంతకీ ఇది ఎలా ఉంది? ప్రేక్షకుల్ని మెప్పించిందా అనేది రివ్యూలో చూద్దాం. కథేంటి? కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ పక్షానికి సైన్యాధ్యక్షుడిగా ఉన్న ద్రోణుడిని పాండవులు సంహరించడంతో తొలి సీజన్ ముగించారు. అక్కడి నుంచే రెండో సీజన్ మొదలైంది. మరి కౌరవుల కొత్త సైన్యాధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? కౌరవులు పక్షాన ఉన్న దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, దుశ్శాసన. పాండవుల పక్షాన ఉన్న అర్జునుడు, ధర్మరాజు, భీముడు తదితరుల మధ్య ఎలాంటి భీకర పోరాటం జరిగింది? అసలు ఈ కురుక్షేత్రం ఎలా మొదలైంది? ఎలా అంతమైంది? శ్రీకృష్ణుడు బోధించిన ధర్మ మార్గం, కర్మ ఫలితం ఏంటి? యుద్ధం ముగిసిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయనేది మిగతా స్టోరీ. ఎలా ఉందంటే 18 రోజుల పాటు సాగిన కురుక్షేత్ర యుద్ధాన్ని ఈ సిరీస్ మేకర్స్ 18 ఎపిసోడ్స్గా తీశారు. తొలుత 9 ఎపిసోడ్స్ రిలీజ్ చేయగా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. Action scenes, visuals, background music ఇలా ప్రతిదీ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. తొలి సీజన్లో దాదాపు 15 రోజుల పాటు సాగిన యుద్ధాన్ని చూపించేశారు. రెండో సీజన్లో ఏం చూపిస్తారా అనే సందేహం వచ్చింది. కానీ మిగిలిన 9 ఎపిసోడ్స్లో ఓవైపు యాక్షన్ చూపిస్తూనే మరోవైపు డ్రామాని కూడా అద్భుతంగా ఆవిష్కరించారు. కుంతి, కర్ణుడు, దుశ్శాసన, భీమ, అశ్వత్థామ, దుర్యోధన ఇలా ఒక్కో పాత్రకు ఒక్కో ఎపిసోడ్ డిజైన్ చేశారు. అసలు వీళ్లు ఎవరు? ఈ యుద్ధంలో ఎందుకు పాల్గొనాల్సి వచ్చింది? కురుక్షేత్రలో వీళ్ల పాత్ర ఏంటి అనేది చక్కగా చూపించారు. పేరుకే యానిమేటెడ్ సిరీస్ గానీ చూస్తున్నంతసేపు మహాభారతం కళ్లముందు కనిపిస్తుంది. నేరుగా యుద్ధాన్ని చూపించేసి సిరీస్ ముగించేస్తే పెద్దగా డ్రామా పండదు. 16వ ఎపిసోడ్లోనే యుద్ధం పూర్తయిపోతుంది. చివరి 2 ఎపిసోడ్స్లో యుద్ధం తర్వాత పరిస్థితుల్ని ఆకట్టుకునేలా చూపించారు. స్త్రీ పర్వ ఎపిసోడ్, అందులో వచ్చే డ్రామా, డైలాగ్స్ బాగుంటాయి. చివరి ఎపిసోడ్లో శ్రీకృష్ణుడి పాత్రపై వచ్చే విజువల్స్ సగటు సినీ ప్రేక్షకుడికి మంచి కిక్ ఇస్తాయి. ఇదివరకే మహాభారతం చూసిన వాళ్లకు, తెలిసిన వాళ్లకు ఈ సిరీస్ ఓకే అనిపించొచ్చు. కానీ మహాభారతం, కురుక్షేత్రం గురించి ఏమాత్రం తెలియని వాళ్లకు మాత్రం బోలెడంత ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఎందుకంటే కృష్ణుడు, అర్జునుడు, భీముడు, ధర్మరాజు, కర్ణుడు, అశ్వత్థామ, ధృతరాష్ట్రుడు, కుంతి, గాంధారి, ద్రౌపది, దుర్యోధనుడు, దుశ్శాసన ఇలా లెక్కలేనన్ని పాత్రలు ఉన్నా సరే అన్నింటి మధ్య కనెక్షన్స్, ఆయా విజువల్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అనిపిస్తాయి. రీసెంట్ టైంలో మహావతార్ నరసింహ అనే యానిమేటెడ్ సినిమా దేశవ్యాప్తంగా అద్భుతమైన ఆదరణ దక్కించుకుంది. ఒకవేళ ఈ మూవీ గనక నచ్చితే కురుక్షేత్ర సిరీస్ని అస్సలు మిస్ చేయొద్దు. పేరుకే 18 ఎపిసోడ్స్ గానీ ఒక్కొక్కటి 25 నుండి 30 నిమిషాల నిడివితోనే ఉంటాయి. ఇలా మొదలు పెడితే అలా పూర్తయిపోతాయి. నెట్ఫ్లిక్స్లో తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతోంది. వీలైతే పిల్లలకు కూడా చూపిస్తే మహాభారతం గురించి వాళ్లకు కూడా బోలెడంత జ్ఞానం వస్తుంది. మొత్తంగా Kurukshetra 2 యానిమేటెడ్ సిరీస్ మహాభారత యుద్ధాన్ని కళ్లముందుంచింది. యాక్షన్, డ్రామా, పాత్రల విశ్లేషణతో.